Teja Times కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
కాపులు యువతని పాడు చేయకండి మహాప్రభు pavankalyan గారు అని ఈయన రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఈయన 89 నుంచి కాపు యువతను పాడు చేస్తానే ఉన్నాడు, కేసులు పెడతానే ఉన్నాడు. ఆయనతో తిరిగిన పాపానికి మాకు ఒక్కొక్కళ్ళ మీద 10-15 కేసులు పట్టడం కూడా జరిగింది. కానీ ఇవాళ ఏదో చెప్తున్నాడు. మొన్న చిరంజీవి అన్న వ్యక్తి వస్తాడనంటే అతను మొట్టమొదటి స్పందించిన స్పందన ఏంటంటే, ఏమండి సెంట్రల్ గవర్నమెంట్ని మీరు స్పెషల్ స్టేటస్ అడగండి, రైల్వే జోన్ అడగండి, స్టీల్ ప్లాంట్ అడగండి అని చెప్తున్నాడు. నువ్వు ఎక్కడ పడుకున్నావురా దద్దమ్మ ముద్రగడ పద్మనాభం? అఖిలపక్ష సమావేశం వేయించి ఈ అధికారంలో ఎవడైతే ఉన్నాడో ఆడి ద్వారా వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ని press చేస్తారా? ఏ పదవి ఏదీ లేని వ్యక్తి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని అడుగుతాడా అని చెప్పేసి మాత్రం ఈ నేను అడగడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే మొన్న ఈ మధ్యకాలంలో మెంటలెక్కి బుర్ర పనిచేయక పవన్ కళ్యాణ్ని టార్గెట్గా మాట్లాడుతూ ఒక పార్టీ అధినేత, ఒక పార్టీకి సంబంధించిన కులానికి కులాన్ని ఆపాదిస్తూ అతను కించపరిచే విధానం చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి అతను వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ. అతను అన్ని కులాలని కూటమిగా చేసి ఒక పార్టీ పెట్టి ఒక 10 సంవత్సరాల నుంచి అతను కృషి చేసి వాళ్ళ జేబులో సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇవాళ ఏదన్నా కార్యక్రమం చేసి ఎవరన్నా ఉన్నారంటే రాజకీయ చరిత్రలో నీ వయసుని బట్టి నీకు 75, 80 ఉంటాయి ముద్రగడ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జేబులో డబ్బులు తీసి రాజకీయం చేసిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడేమో అని నువ్వు ఒక్కసారి ఆత్మవిమర్శనం చేసుకోమని మాత్రం చెప్తున్నావు. కానీ ఆ రోజు pavankalyan అయితే నీ ఇంటికి రావాలా, ఆడి జగన్ అయితే నీ ఇంటికి రావక్కర్లొద్దా? ఏం మాట్లాడుతున్నావు స్వామి? పోనీ జగన్ రాకపోయినా పర్లేదు, నువ్వు కనీసం ఎవరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఎవడో చోటాబోటా నాయకులు ఇద్దరు వెళ్తే మేము మనవరాల చేత కాపు చేతనే మా కాళ్ళు దగ్గర తాగట్లెట్టి నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోతావా? తర్వాత మన బస్సు యాత్రలో భాగంగా జగన్ అన్న వ్యక్తి నీ నియోజకవర్గం వస్తే నియోజకవర్గంలో బస్సు మీద ఎందుకు పనికిరాని ఏమీ లేని ఒక చిల్లర నాయకుడి కింద కనీసం ఎవడైనా 10 మంది ఉంటారు, ఎవరూ లేకుండా రోడ్డు మీద నిచ్చుని అతని గురించి వేయి చూడటం అనేటువంటిది మా జాతి చాలా అవమానంగా ఫీల్ అవుతున్నాం. జాతిని ఎంతో కొంత పాడు చేసి నువ్వు జాతిని నాశనం చేసిన కారణాలు ఏమన్నా ఉన్నాయంటే అది ముద్రగడకే చెల్లుతుందని మాత్రం నేను చెప్తున్నాను. కేవలం ఏంటంటే ఇతను మొన్న కూడా pavankalyan అన్న వ్యక్తి ఆ వేళ ముద్రగడ కౌరంబిచ్చి ఎల్లుంటే ఇవాళ ఖచ్చితంగా జనసేన పార్టీని భూస్థాపితం చేసేది. కేవలం జనసేన పార్టీని భూస్థాపితం చేద్దామన్న ఉద్దేశంతో సీఎం అడుగు 60 అడుగు 70 అడుగు అని విధానంతో ఎదురుకొచ్చాడు. కేవలం వాళ్ళు నెగ్గుతారన్న ఆలోచనతో.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.